డ్రంక్ & డ్రైవ్ ఈ పేరు వినగానే మందుబాబులు వణికిపోతుంటారు. ముఖ్యంగా సెలబ్రిటీలు డ్రంక్ & డ్రైవ్ లో దొరికితే ఇక మీడియాకి పండగేనని చెప్పాలి. ఇప్పటి వరకు హైదరాబాద్లోని రిచ్ ఏరియాలో పలు సందర్భాల్లో చాలా మంది సినీతారులు డ్రంక్ & డ్రైవ్ లో పట్టుబడిన సందర్భాలున్నాయి. అయితే అందులో మీడియా వరకు రానివి చాలానే కేసులున్నాయి. దర్శకధీరుడు rajamouli తనయుడు karthikeya కూడా ఓసారి డ్రంక్ & డ్రైవ్ లో దొరికాడట. రీసెంట్గా show time movie audio వేడుకల్లో karthikeya స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించాడు. అయితే అది ఎప్పుడు అన్న విషయం మాత్రం చెప్పలేదు. కార్యక్రమంలో భాగంగా anchor suma ఎప్పుడైనా police స్టేషన్కి వెళ్లారా అని ప్రశ్నించగా ఓసారి తాగి డ్రైవ్ చేస్తుంటే పోలీసులు పట్టుకున్నారని karthikeya తెలిపాడు. అయితే అప్పుడు తాగి నడపడం తప్పని తనకు తెలియదట. ఆ సంఘటన జరిగినప్పటి నుంచి karthikeya drunk & drive విషయంలో రూల్స్ పాటిస్తున్నాడట. అన్నట్లు ఈ షో టైం సినిమాలో karthikeya ఓ పాట కూడా పాడాడు. మొత్తానికి rajamouli కుమారుడికి అన్నిట్లోనూ మంచి ప్రావీణ్యం ఉందని టాలీవుడ్ జనాలు గుసగుసలాడుతున్నారు.